హాయ్ అందరికీ, ఈరోజైతే బత్తాయి చెట్లలో కాయలు అనేవి పీకడానికి వచ్చాం. కానీ ఏంటి ఇంత చిన్నగా ఉన్న కాయలు పీకుతున్నారని అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ చెట్లు అన్నవి ఇంకా 3 ఇయర్స్ చెట్లే అనమాట. ఇవి నాలుగేళ్లలో అయితే కాపు గిడుస్తారు. 4 కానీ 5 ఏళ్లలో కానీ కాయలు అనేది కాపించడం జరుగుతుంది. అలా ఎందుకు నాలుగేళ్లలోనే మాత్రమే కాపిస్తారంటే ఈ చెట్లు అనేది ఇంకా చిన్న చెట్లు కావడం వల్ల వీటికి కాయలు అనేది పట్టుకున్నాయంటే ఆ కాయల బరువుకు అనేది కొమ్మలు విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది ఎక్కువగా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇలా చెట్లు చిన్నగా ఉన్నప్పుడు కాయలు కావించడం వల్ల ఏంటంటే ఆ చెట్లు అన్నిటికీ రతానాన్ని అందివ్వలేక చనిపోవడం అయితే జరుగుతుంది ఒక్కోసారి. అలాగే కొమ్మ అనేది సాగకుండా చెట్టు యొక్క సారాన్నంతా ఈ కాయలకే అందివ్వడం జరుగుతుంది. అలా జరిగినట్టయితే కొమ్మ అనేది అభివృద్ధి చెందదు. మనకు ఈ చెట్లు వేగంగా కాయలు కాయడానికి అలాగే అది కొంచెం త్వరగా పెరగడానికి అనేది కాయలు అనేది పీకేసినట్టయితే ఇగురు అనేది సాగి కొమ్మ అనేది తొందరగా పెద్ద అవ్వడం జరుగుతుంది. కొమ్మ పెరిగి పెద్దదైనప్పుడు మనం కాపుకి అనేది వదులుకున్నట్టయితే చెట్టు ఎన్ని కాయలు కాసినా కూడా అది తట్టుకొని అయితే నిలబడగలదు. మేమైతే ఈ కాయలన్నీ పీకేసి వాటిని అనేది సంచుల్లో అయితే నింపుతున్నాము. ఇవి చిన్న కాయలు కదా, ఎందుకు వీటిని కూడా సంచుల్లో నింపుతున్నారని అనుకుంటున్నారా? నేను రీజన్ చెప్తానండి ఖచ్చితంగా. ఎందుకంటే చిన్న కాయలతో కూడా ఒక చాలా అయితే యూజ్ అయితే ఉంది, వీటిని కూడా కొంటారనమాట. అని కాయలు లాస్ట్లో కూడా మీకు వీటి గురించి అయితే చెప్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా కాయలు పీకేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా అయితే చూసి పీకాలి. ఎందుకంటే ఇవి ఇంకా నేత కొమ్మలు కావడం వల్ల కొమ్మలు అనేది కిందకి వచ్చినట్లయితే విరిగిపోయే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ కాయలు అనేది పీకేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే పీకాలి. కొమ్మలు అనేది ఏమాత్రం ఎక్కువగా కొంచెం బెండ్ చేసినా సరే కొమ్మలు అయితే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది నేతవి కావడం వల్ల. అలాగే ఈ కాయలు కూడా ఎప్పుడు పీకాలంటే ఇవి చిన్నగా ఉన్నప్పుడు మాత్రం అయితే పీకకూడదు. ఈ పిందెలు అనేది గోలీ సైజు వచ్చినప్పుడు మాత్రమే పీకాలి ఈ కాయలు అయితే. చాలా చిన్నగా ఉన్నప్పుడు పీకడం వల్ల ఏంటంటే చేతికి కూడా అందవు, విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటాయి. సగం కాయ ఎలాగైనా అయితే కొమ్మకు ఉండిపోతుంది. అదే కాయ అనేది గోలీ సైజు అలా వచ్చినప్పుడు పీకినట్టయితే కాయ అనేది కరెక్ట్గా అయితే తునగడం జరుగుతుంది, చేతికి కూడా మంచిగా పీకడానికి వస్తుంది.
అలాగే ఈ కాయలు కూడా ఏంటంటే ఇలా గోలీ సైజు ఉన్న కాయలు మాత్రమే తీసుకుంటారు. చాలా చిన్నగా ఉన్నది కూడా తీసుకోరు. అలా కాదు అనేసి కొంచెం పెద్దగా ఉన్నప్పుడు పీకుదామంటే కూడా లావు ఉన్న కాయలు కూడా అయితే తీసుకోరు. ఈ కాయలు అనేది ఎందుకు తీసుకుంటారంటే వీటిని మెడిసిన్స్కి వాటికైతే యూజ్ చేస్తారంట. సో వీటి కోసం అయితే చాలామంది అయితే వస్తారనమాట విలేజ్లో కానీ అప్పుడప్పుడు కాయలు తీసుకోవడానికి. కాకపోతే ఇలా పచ్చి ఉన్న కాయలు వచ్చేసి వెయిట్ ఎక్కువ వస్తాయి అనేసి వీటిని అయితే కొంచెం తక్కువ ధరకి తీసుకుంటారు. కానీ వీటిని ఇలా కాయలు అనేది పీకేసి ఒక చోట ఆరబోసి వీటిని ఎండిన తర్వాత అమ్మినట్లయితే కేజీల ప్రకారం తీసుకుంటారు. ఒక్కొక్క కేజీకి 70 నుండి 80 రూపాయల వరకు అయితే వీటిని కొనుక్కుంటారు. ఇప్పుడు మేము పీకిన ఈ కాయలు అనేది 8 సంచులు అయితే అయ్యాయి. అన్ని కాయలు అయితే పడ్డాయి అన్నమాట. చెట్టు అనేది ఇన్ని కాయలు కాయడానికి కారణం ఏంటంటే చెట్టు ఎంత వాడు పెట్టినంత అంత పూత అయితే వస్తుంది అనమాట. చెట్లకి పూత అనేది ఎక్కువగా పట్టి కాయలు అయితే ఎక్కువ అయితే వస్తాయి. సో మేమైతే కాయలు అనేది పీకేసామన్నమాట. వీటిని సంచుల నిండా నింపి వాటిని అయితే కట్టి టాటర్లో అయితే వేసాము. చూశారు కదా, బత్తాయిలో కూడా చిన్న కాయలు అనేది ఎంతో యూజ్ అవుతాయి.